కేటీఆర్ కు పాలనా అనుభవం లేకనే అవాకులు చెవాకులు పేలుతున్నారని పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి కనీసం వారం గడవక ముందే పథకాలు అమలవ్వడం లేదని కేటీఆర్ మాట్లాడడం సరికాదన్నారు. కాంగ్రెస్ ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేస్తోందని గుర్తు చేశారాయన. క్రమంగా హామీలు అమలు చేస్తామని అన్నారు. రైతు పెట్టుబడి సాయం త్వరలోనే అందిస్తామని తెలిపారు పొన్నం. ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తామని బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలను ఎవరు పలికిస్తున్నారో కేసీఆర్, కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లకు నష్టం కలగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ప్రతి పథకం అమలుపై పదిహేను రోజులకోసారి సమీక్ష చేస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ప్రభుత్వం ఎన్నికైంది, వారం రోజులైంది. వారం రోజులకే పది సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను అడిగే ముందు మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమేమి అమలైనాయి, ఏమేమి కాలేదో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. మా ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన హామీలు ఇప్పటికే అమలవుతూ ఉన్నాయి. రైతు భరోసా కూడా అకౌంట్లో పడుతూ ఉంది. మిగతా కార్యక్రమాలన్నీ కూడా కాలపరిమితిలో వంద రోజుల సమయం నిర్ణయించడం దాని ప్రకారంగా జరుగుతాయి. కడియం శ్రీహరి గారితో కూడా మీరే మాట్లాడుతున్నారని అనిపిస్తూ ఉన్నది. లేకపోతే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే కడియం శ్రీహరి గారు అంటా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఉండదు, కూలిపోతుందని. ప్రజాస్వామ్యంగా ఎన్నికై అరవై ఐదు మంది శాసనసభ్యులతో ఉన్న ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం జరుగుతున్నట్టే కదా. మీరు అధికారం లేకపోతే బతకరన్నట్టే కదా. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి.